హాయ్ అండి, నేను మీ Neeraja. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చెంచలమ్మ ఇంట్లో సిద్ధి వినాయకుని వ్రత పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అప్పుడు చంటి, అమ్మగారు మన ఇంటికి సిద్ధి వినాయకుడు వచ్చారు కదండి, ఆ విఘ్నేశ్వరుని దీవెనలతో ఇక అంతా మంచిగా జరుగుతుందండి అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ, వెలుగునిచ్చే సూర్యుడు దినకరుడు అయితే శుభాలను కలగజేసే ఈ విఘ్నేశ్వరుడు శుభకరుడు అని అంటుంది. అప్పుడే పంతులు గారు రావడంతో పూజకు ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది చెంచలమ్మ. మరోవైపు సింధూర చంటిని ప్రత్యేకంగా చూస్తూ ఉంటే చంటి, అమ్మాయి గారు ఇదేంటి ఇలా చూస్తున్నారు అని తనైతే పక్కకు వెళ్ళిపోతాడు. అప్పుడు సింధూర కూడా చంటితో పాటు వెళ్ళిపోతుంది. తర్వాత సింధూర, చంటి వినాయకుడు మన ఇంటికి వచ్చాడు కదా, కాబట్టి అంతా శుభమే జరుగుతుందని ఇందాక అన్నావు కదా, అయితే వచ్చే ఏడాదికి మన ఇద్దరం ముగ్గురం అవుతాం చంటి అంటూ సిగ్గుపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. చంటికి ఏమీ అర్థం కాక ఈ ముగ్గురు అన్న పదానికి అర్థం ఏంటని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే భవతి అటుగా వస్తుంది. అప్పుడు చంటి ఇదే ప్రశ్నని భవతికి అడిగితే తనేమో చిరాకుతో అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత చక్రం అక్కడికి వస్తాడు. చంటి మళ్ళీ, బాబాయ్ ఇద్దరం ముగ్గురం అవుతామంటే అర్థమేంటి బాబాయ్ అంటే అప్పుడు చక్రం, ఈ ప్రశ్న నన్ను అడగవు కానీ ఇంకెవరిని అడగకు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఈ విషయం గురించి అమ్మాయి గారిని అడగాలని నిర్ణయించుకుంటాడు చంటి. తర్వాత పంతులు గారు చందనం తీసుకురమ్మని చెప్పడంతో అప్పుడు సింధూర నేను తెస్తానంటూ రూమ్ లోకి వెళ్ళిపోతుంది. చంటి కూడా విషయం గురించి తెలుసుకోవాలన్న ఆలోచనతో తను కూడా సింధూర వెంటే వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా కౌశిక్ గమనిస్తూ ఉంటాడు. తర్వాత చంటి సింధూర దగ్గరికి రాగానే, అమ్మాయి గారు ఇద్దరు ముగ్గురం ఎలా అవుతామండి అని అంటాడు అమాయకంగా. అప్పుడు సింధూర ఏమీ చెప్పకపోవడంతో చంటి చంచలమ్మని అడిగి తెలుసుకుంటానని అంటాడు. అప్పుడు సింధూర, చంటి మన ఇద్దరికి పెళ్ళైంది కదా, మనకి శోభనం జరిగితే ఈ చంటి బాబుకు ఒక బుల్లి బాబు వస్తాడని చెప్తూ సిగ్గుపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు చంటి, అమ్మాయి గారేంటి తన పెళ్లి గురించి ఆలోచించకుండా ముగ్గురు గురించి ఆలోచిస్తుంది ఏంటి అని తన మనసులో అనుకుంటూ పూజ దగ్గరికి వస్తాడు. అక్కడ చెంచలమ్మ గారిని చూస్తూ, అమ్మగారేమో అమ్మాయి గారి పెళ్లి దగ్గరుండి చేయమని చెప్పారు, అబ్బాయి గారేమో నేను అమ్మాయి గారితో మాట్లాడితేనే కోపంగా చూస్తున్నారు, సరే అమ్మాయి గారికి పెళ్లి కాగానే నేను ఇంటి నుండి వెళ్ళిపోవాలి అని తనైతే నిర్ణయించుకుంటాడు. తర్వాత పూజారి గారు వినాయక వ్రత కథని మొదలు పెడతానని చెప్పి మీరందరూ కూడా మీ కోరికలు నెరవేరాలని భక్తిపూర్వకంగా దండం పెట్టుకోండి అని అందరికి చెప్తాడు. అప్పుడు కేశవయ్య అక్కడికి వచ్చేసి, భగవంతుడా సత్యవతి త్వరగా కోలుకోవాలి, నా బిడ్డ ఆచూకీ చెప్పేలా చేయి స్వామి అంటూ ప్రార్థిస్తాడు. తర్వాత చెంచలమ్మతో బయటికి వెళ్లే పని ఉంది అని వెళ్ళొస్తానని చెప్తే అప్పుడు చెంచలమ్మ పూజ పూర్తి కాగానే వెళ్ళండి అని చెప్తుంది. అప్పుడు కేశవయ్య, లేదు చెంచలమ్మ నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్తాడు. చెంచలమ్మపై కొద్దిగా కోపం చేస్తాడు కేశవయ్య. తర్వాత సింధూర చెప్పినా వినిపించుకోడు. అప్పుడు చంటి, అయ్యగారు పూజ పూర్తయిన తర్వాత అన్ని పనులు చేసుకోవచ్చండి, పూజ పూర్తయిన వరకు మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీలేదంటూ కేశవయ్య చేపట్టుకున్నాడు చంటి. అప్పుడు కేశవయ్యకి చాలా కోపం వచ్చేసి, ఎరా నువ్వు నాకు చెప్పేంతటి వాడివయ్యావా అని రాను రాను విటకారాలు ఎక్కువైనాయి అంటూ చంటి చెంప పగలగొడతాడు కేశవయ్య. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. చంటి చాలా బాధపడతాడు. చెంచలమ్మ కూడా చాలా బాధపడుతూ, ఏమండి మీరు ఎంతో ముఖ్యమైన పని ఉంటే కానీ బయటికి వెళ్ళరు, మీరు వెళ్ళరండి అని కేశవయ్యని అక్కడ నుండి పంపించేస్తుంది.
బయటే కేశవయ్య కోసం ఎదురు చూస్తున్న విజయమ్మ కేశవయ్య బయటికి రాగానే అప్పుడు కేశవయ్య ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాడు అనే విషయం తెలుసుకోవాలన్న ఆలోచనతో కేశవయ్యను ఫాలో అవుతుంటుంది విజయమ్మ. కేశవయ్య హాస్పిటల్ కి రావడం చేత తను కూడా హాస్పిటల్ కి వస్తుంది. కేశవయ్య హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్న సత్యవతి గురించి, తన హెల్త్ కండిషన్ గురించి సిస్టర్ అడిగి తెలుసుకుంటూ ఉంటాడు. అప్పుడు సిస్టర్ సత్యవతి త్వరలోనే కోలుకుంటుందని చెప్పడంతో కేశవయ్య చాలా సంతోషపడుతూ, చాలా మంచి శుభవార్త చెప్పావమ్మా, మా జీవితంలో వెలుగు నింపే శుభవార్త చెప్పావమ్మా అని కొంత డబ్బు సిస్టర్ కి ఇచ్చి తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు. ఇదంతా కూడా విజయమ్మ బయట నుండి గమనిస్తూ ఉంటుంది. తర్వాత కేశవయ్య బయటికి రాగానే అప్పుడు విజయమ్మ, ఇన్ని రోజుల నుండి మీరు వెతుకుతున్న మనిషి దొరకారన్న మాట అనగానప్పుడు కేశవయ్య అలాగే చూస్తుంటాడు. అప్పుడు విజయమ్మ ఎందుకంత షాక్ అవుతున్నారు, నాకు నిజం తెలిసిందనా అని అంటే అప్పుడు కేశవయ్య ఏం నిజం అని అంటే అప్పుడు విజయమ్మ మీరు నాకు చెప్పకుండా దాచిన నిజం, ఇంతకు ఆవిడెవరు అంటుంది విజయమ్మ. అప్పుడు కేశవయ్య నాకు దూర బంధువు అవుతారు అని చెప్పడంతో అప్పుడు విజయమ్మ మీకు దూర బంధువు అయితే మీరు తప్ప మీ వాళ్ళంటూ ఇక్కడ ఎవరు లేరే, ఇంతకు ఆవిడకి ఏమైంది అంటుంది విజయమ్మ. అప్పుడు కేశవయ్య తనకి నిన్న బస్ ఎక్కుతున్నప్పుడు చిన్న యాక్సిడెంట్ అయిందిలే, పక్కననే ఉన్నాను కాబట్టి హాస్పిటల్ అడ్మిట్ చేశాను అని తనైతే చెప్తాడు. అప్పుడు విజయమ్మ ఆవిడ ఊరేంటి అంటే కేశవయ్యకి తన గురించి ఏమీ తెలియదు కాబట్టి నాకు గుర్తు లేదని చెప్తాడు. అప్పుడు విజయమ్మ తన గురించి చాలా ఆరా తీస్తూ ఉంటుంది. చూడండి, నిజం ఎన్నో రోజులు దాచి ఉంచలేరు, నేను కొంతవరకు అర్థం చేసుకున్నాను, మిగతాది కూడా త్వరలోనే తెలుసుకుంటాను అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది విజయమ్మ. కేశవయ్య ఏం తెలియనప్పుడే నన్ను ఫాలో అవుతూ ఇక్కడి వరకు వచ్చిందంటే ఈ విషయం తెలిసాక విజయమ్మ ఊరికే ఉండదు, నిజమేంటో ఖచ్చితంగా తెలుసుకుంటుంది. ఏదైతేనండి సత్యవతి త్వరలో కోలుకుంటుంది, త్వరలోనే నా బిడ్డ గురించి నేను తెలుసుకోబోతున్నాను అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కేశవయ్య. ఇదిలా ఉండగా చెంచలమ్మ ఇంట్లో గణపతి పూజ పూర్తవుతుంది. అప్పుడు చెంచలమ్మ సింధూర కౌశికుల పెళ్లికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూసుకో స్వామి అని గణపతిని ప్రార్థిస్తూ ఉంటుంది. రేపటి వీడియో చాలా చాలా బాగుంటుందండి, ఎందుకంటే చంటి తన కొడుకు అని తెలుస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.